ఏపీలో పార్టీ ఫిరాయింపుల అంశం మరోసారి తెర మీదకొచ్చింది. వైసీపీ నుంచి అధికార పార్టీలో చేరి మంత్రి పదవులు అనుభవిస్తున్న నలుగురికి high court నోటీసులు జారీ చేయడంతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. అయితే తనకు మాత్రం నోటీసులు అందలేదంటున్నారు మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు. మరోవైపు అధికార పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోందని విపక్ష వైసీపీ మండి.
ఏపీలో పార్టీ మారి మంత్రి పదవులు అనుభవిస్తున్న ఎమ్మెల్యేల ఎపిసోడ్ కీలక మలుపు తిరిగింది. అంతా సవ్యంగా జరిగిపోతుంది అనుకుంటున్న సమయంలో high court నోటీసులు జారీ చేయడంతో పార్టీ మారి మంత్రి పదవులు కొట్టేసిన వారే కాకుండా ఎమ్మెల్యేలు సైతం ఉలిక్కిపడుతున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకోనందుకు నిరసన వ్యక్తం చేసిన వైసీపీ నేతలు high court నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. స్పీకర్ చట్టాన్ని అవహేళన చేస్తున్నా కోర్టు సరైన రీతిలో స్పందించిందని వైసీపీ నేత అంబటి రాంబాబు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి పదవులు అనుభవిస్తున్న వారు ఎమ్మెల్యేలుగా రాజీనామా చేసి మళ్లీ గెలిస్తే అభ్యంతరం లేదు అంటున్నారు అంబటి.
అనైతికమైనటువంటి పరిణామం, వ్యతిరేకమైనటువంటి పరిణామం. మీకు సిగ్గు లజ్జ ఏదైనా ఉంటే ఇప్పటికైనా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పొందినటువంటి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి గెలిచి మంత్రులు గెలవండి. చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకుంటే ఉప ముఖ్యమంత్రులు ఉన్న నలుగురు మాకేం అభ్యంతరం లేదు. మీరు సైకిల్ గుర్తు మీద గెలిచి అఘోరించమని మేము కోరుకుంటున్నాం. నంద్యాల ఆయన చనిపోయాడు కాబట్టి ఎన్నిక జరుగుతోంది. మీరు రాజీనామా చేస్తే ఈ నలుగురే కాదు 20 చోట్ల కూడా బై ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఇలాంటి నైతిక సిద్ధాంతాన్ని, యాంటీ డిఫెక్షన్ లాని ఉల్లంఘించి వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశంలో చేరి మంత్రులుగా కొనసాగుతున్నటువంటి వారు తక్షణమే రాజీనామా చేయాలని ఈ సందర్భంగా.
అయితే high court నోటీసులు తనకు అందలేదన్నారు మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు. నైతికంగా తాము చేసింది కరెక్టేనని, పార్టీ మారినప్పుడే ప్రూవ్ చేసుకున్నామన్నారు. తామెందుకు అలా చేయాల్సొచ్చిందో సమయం వచ్చినప్పుడు చెబుతామన్నారు మంత్రి.
ఒక ఎమ్మెల్యేగా మారినా, ఇది ఒక ఆ తర్వాత మంత్రి అయినా సరే అంశం అనేది దాంట్లో సందేహం లేదు. ఏదైతే ఇప్పుడు మంత్రి అయ్యారు కాబట్టి ఒక కాంక్రీట్ ప్రూఫ్ ఉంది కదా అనే అంశమే కానీ అంతకనే దీనికి ప్రాధాన్యత వచ్చింది. కానీ ఎమ్మెల్యేగా మారినప్పుడే దానికి సంబంధించిన ఏదైతే ప్రొవిజన్స్ ఉన్నాయో ఆ ప్రొవిజన్స్ ప్రకారంగా ఏది తప్పు రైటో అది తెలిపింది అప్పుడే. కాబట్టి ఇది ఒక ప్రత్యేకత ఏం కాదు.
high court లో కేసుతో పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడు high court ఏం చెబుతుందన్న అంశం వారిని టెన్షన్ పెడుతోంది.